హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రశాంత్, మీరు చూస్తున్నారు MAMS Telugu ఛానల్. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా అండ్ పాకిస్తాన్ మీద టెన్షన్స్ ఏ విధంగా పెరిగాయో మన అందరికీ తెలుసు. కానీ యుఎస్లో రీసెంట్గా ఒక రిపోర్ట్, అంటే చైనా అండ్ యుఎస్ ఒక కాంట్రవర్షియల్ రిపోర్ట్లో మన ఇండియా గురించి అండ్ ఈ పహల్గామ్ అటాక్ గురించి ఏ విధంగా రిపోర్ట్స్ రాశారో అది వింటే కనుక చాలా షాకింగ్గా ఉంటాయి. అసలు మ్యాటర్ ఏంటంటే ఏప్రిల్ 22న మన ఇండియాలో జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్ అనే ఒక ఏరియాలో ఉగ్రదాడి జరిగి మన భారతీయులు అయితే చాలా మంది చనిపోవడం జరిగింది. అయితే దానికి వ్యతిరేకంగా మన భారతదేశం మనం ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్ లోపలికి చొరబడి ఉగ్రవాదులకు సంబంధించిన కొన్ని వాళ్ళ స్థావరాల్ని అండ్ వాళ్ళ ఎయిర్ బేసెస్ ని ఎయిర్ స్ట్రైక్ ద్వారా మనం కొల్లగొట్టడం జరిగింది. ఈ మ్యాటర్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది అయిన తర్వాత పాకిస్తాన్ అనేది మనల్ని భయపడి, అంటే యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మనం అయిపోయాంరా బాబు అని భయపడి మన ఇండియాని యుద్ధం స్టాప్ చేయండి అని రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. మీకు గుర్తే ఉంటది కదా, న్యూస్ వచ్చింది మధ్యలో, యుద్ధానికి మధ్యలో. అయితే ఈ టైం గ్యాప్ లో కొన్ని గంటలైతే యుద్ధం అనేది ఆపడం అయితే జరిగింది కదా. ఆ టైంలోనే డొనాల్డ్ ట్రంప్, యుఎస్ కి సంబంధించిన ప్రెసిడెంట్, ఈ టైం గ్యాప్ లోనే ట్వీట్ వేసాడు. అదేమని, ఇండియా అండ్ పాకిస్తాన్ వార్ నా వల్లే ఆగింది, నేను చాలా ప్రాణాలు అయితే కాపాడగలిగాను చూడండి, సో ఈ విధంగా ఉంటది అని చాలా గొప్పగా మెసేజ్లు అండ్ సోషల్ మీడియాలో మెసేజ్లు చేసుకున్నాడు కదా. బట్ ఈ మెసేజ్ అయితే మన ఇండియా అయితే ఏ విధంగా అయితే రెస్పాండ్ అవ్వలేదు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే చైనా అండ్ యుఎస్ కి చాలా కోల్డ్ వార్ అయితే జరుగుతుంటది. అయితే ఈ రిపోర్ట్ లో రీసెంట్ గా యుఎస్ వాళ్ళు చైనాకి ఏమని చెప్తున్నారంటే, ఎలా వేస్తున్నారు అంటే పాకిస్తాన్ వాళ్ళ చైనా వాళ్ళ వెపన్స్ తీసుకుని మన మీద చాలా గట్టిగా స్ట్రైక్ చేసినట్టు, మనకి చాలా డ్యామేజ్ అయినట్టు, వాళ్ళ ఫైటర్ జెట్స్ ని అంటే పాకిస్తాన్ వాళ్ళు చైనా వాళ్ళ దగ్గర కొన్ని ఫైటర్ జెట్స్ అని తర్వాత వెపన్స్ అని తీసుకున్నారు. అది ఏ విధంగా పనిచేసాయో ప్రపంచం అందరికీ తెలుసు. కానీ యుఎస్ ఇప్పుడు ఎలా రిపోర్ట్ లో చెప్తుందంటే వాళ్ళ వెపన్స్ ని అడ్వర్టైజ్ చేసుకోవడానికి ఏఐ జనరేటెడ్ గా చాలా ధ్వంసం చేసినట్టు మొత్తం స్ప్రెడ్ చేస్తుంది మార్కెటింగ్ స్ట్రాటజీ లాగా అని చైనా మీద ఒక కౌంటర్ అనేది వేస్తుంది. ఏదైనప్పటికీ వాళ్ళకి వాళ్ళకి ఉంటే మన ఇండియాని మధ్యలో ఎందుకు లాగడం? దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే యుఎస్ మన దగ్గర ఫ్రెండ్లీగా మాట్లాడినా అంటే పీకల వరకు అంటే కుళ్ళుతో ఉంది. దీన్ని బట్టి మనకి క్లియర్ గా అర్థమవుతుంది కదా. సో ఫ్రెండ్స్, యుఎస్ చేసిన ఈ క్లైమ్ పై మీ ఒపీనియన్ ఏంటి? ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching.